అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకులకు బిల్డర్లు, డెవలపర్లు మధ్య సాగిపోతూ ఏళ్ల తరబడి సొంతింటి కల కోసం ఆశగా ఎదురు చూస్తున్న కొందరు సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈ పిటిషన్లను ఒక్కొక్కటిగా విచారణ జరిపిన జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం వాళ్లకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చింది. బిల్డర్లు, డెవలపర్లు తమ చేతికి ఇంటి తాళాలు ఇవ్వకపోయినా ఇంకోవైపు నుంచి బ్యాంకులు ఈఎంఐలు కట్టాలని వేధిస్తున్నాయని పలువురు పిటిషన్లో పేర్కొన్నారు. ఈ క్రమంలో హోమ్ బయర్లను లోన్లకు మాధ్యమంగా ఉపయోగించుకుంటున్నారని, ఒకవేళ బయర్లు గనుక అభ్యంతరాలు వ్యక్తం చేస్తే బ్యాంకులు వాళ్లపై చర్యలు తీసుకోనున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఈ తరుణంలో ఈ వ్యవహారంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు కాలపరిమితితో కూడిన సిబిఐ దర్యాప్తునకు ఖచ్చితంగా ఆదేశిస్తామని తెలిపింది. అలాగే ఈ పనిని ఎలా చేపట్టాలనే దానిపై ఒక ప్రణాళికను దాఖలు చేయాలని కేంద్రం దర్యాప్తు సంస్థను కోరింది. ఈ క్రమంలో ఫైనాన్సియర్ల తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీపై జస్టిస్ సూర్యకాంత్ గారు మండిపడ్డారు. ఇక బ్యాంకులు ఎలా పనిచేస్తాయో మాకు తెలుసు, సైట్లో ఒక ఇటుక కూడా పెట్టలేదని మీకు తెలుసు, అయినా కూడా 60% పేమెంట్ చేశారు. సైట్లో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా ఇలా ఎలా చేశారు అని ప్రశ్నించారు. ఇది లక్షలాది మంది జీవితాలకు సంబంధించిన అంశమని, అవసరమైతే మూలాల్లోకి వెళ్ళి పరిశీలిస్తామని, సహాయం కోసం అమికాస్ క్యూరీని నియమించుకునే అవకాశాలు కూడా పరిశీలిస్తామని పేర్కొంటూ తదుపరి విచారణను 2 వారాలకు వాయిదా వేసింది. సాధారణంగా కేసులు ఎక్కువగా ఉన్నప్పుడే అమికాస్ క్యూరీని కోర్టు నియమించుకుంటుంది. ఇదిలా ఉంటే నేషనల్ క్యాపిటల్ రీజియన్లోనే హోమ్ బయర్లకు కిందటి ఏడాది జూలైలో తన ఆదేశాల ద్వారా భారీ ఊరట ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇంటి తాళాలు అందుకొని యజమానులపై ఈఎంఐ రికవరీ సహా బలవంతపు చర్యలు ఉండకూడదని స్పష్టం చేసింది. అయితే ఆ ఆదేశాల ఆచరణకు నోచుకోవడం లేదు. పైగా ఆర్బీఐ మార్గదర్శకాలను ఉల్లంఘిస్తున్న సందర్భాలు అనేకం చోటు చేసుకుంటున్నాయి.